కేసీఆర్ మాట్లాడిన ఇంపార్టెంట్ మాటలు మీకు మీకు వినిపి ఛత్తీస్గఢ్ కరెంటు ఎట్లా కాస్ట్లీ అవుతుందని అడుగుతా ఉన్నాడు. ఛత్తీస్గఢ్ నుంచి వెయ్యి మెగావాట్ల కరెంటు కొనుగోలు చేసేందుకు చేసినందుకు చేసేందుకు రెండు వేల పద్నాలుగు నవంబర్ నవంబర్ మూడున ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. అయితే ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణకు విద్యుత్ సరఫరా చేసేందుకు ట్రాన్స్మిషన్ లైన్లు లేవు. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి Power Grid Corporation of India Limited Limited మహారాష్ట్రలోని వార్దా నుంచి డిచ్పల్లి వరకు లైన్ నిర్మాణం ప్రారంభించి ప్రారంభించింది. దాని ద్వారా ఛత్తీస్గఢ్ కరెంటు తెలంగాణకు తీసుకువచ్చే వీలుందని తెలుసుకున్న అప్పటి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ విద్యుత్ సంస్థ విద్యుత్ సంస్థల అధికారులు పీజీ పీజీసీఐఎల్తో సంప్రదింపులు జరిపారు. ఈ లైన్లో దక్షిణాది రాష్ట్రాల పోటాపోటీగా కారిడార్ బుక్ చేయడం మొదలైంది. అంటే లైన్ల నిర్మాణం పూర్తి కా కాకుండా ఇతర రాష్ట్రాలు చేస్తున్నాయి కనుక కనుక తప్పనిసరి పరిస్థితుల్లో తెలంగాణకు కూడా కారిడార్ బుక్ చేయాల్సిన అవసరం ఏర్పడింది అని కేసీఆర్ తెలిపారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ పీపీఏ చేసుకున్నటువంటి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలోనే తమిళనాడు టెండర్ పద్ధతిలో పద్ధతిలో విద్యుత్ కొనుగోలుకు ఒప్పందం చేసుకున్నదని, దాని unit rate four point nine four అని, అదే సంవత్సరం కర్ణాటక కర్ణాటక కూడా టెంప టెండర్ పద్ధతిలో పీపీఏ చేసుకున్నదని, దాని unit rate four point four point three three అని, ఛత్తీస్గఢ్తో తాము నామినేషన్ పద్ధతిలో చేసుకున్న ఒప్పందం ప్రకారం మూడు పాయింట్ అంటే మూడు రూపాయల తొంభై పైసలకి యూనిట్ కరెంటు కరెంటు కొంటే అది ఎక్కువ కాస్ట్ అవుతుందని ఆయన అన్నారు. అలాంటప్పుడు తెలంగాణ హెవీ కాస్ట్ పే చేయాల్సి వచ్చిందని మీరు ఎలా వ్యాఖ్యానిస్తారని జస్టిస్ నరసింహారెడ్డిని ప్రశ్నించాడు. నేనేమంటున్నానంటే కేసీఆర్ నువ్వు ఏందేందో ఏందేందో రాసినావు కదా, అది ఎక్కువ కాదు ఇది తక్కువ కాదని, ఒక ఆపర్చునిటీ నీకు ఉంది, ఒక అవకాశం నీ ముందుంది. ఏదైతే నువ్వు చాలా గొప్ప కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి చేసినావు, నువ్వు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని సమూలంగా మార్చినావని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు ఏం చేసినావో చెప్పుకో. ఇప్పుడు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ లైవ్లో నిన్ను ఇన్వెస్టిగేషన్ కార్యక్రమం మొదలుపెట్టి వాళ్ళు క్వశ్చన్లు అడుగుతారు, నువ్వు ఆన్సర్ చెప్పు, నువ్వేం చేసినావో చెప్పు రాదు డైరెక్ట్. లేఖ ఎందుకు రాసినావు? లేఖ లేఖల అర్థమేముంది? నువ్వు ఏది రాస్తే అదే కదా. నీ నమస్తే తెలంగాణ పేపర్ లేఖనే కదా లేఖ, అందులో ఉండేది అబద్ధాలే కదా. వాళ్ళు అడిగిన ప్రశ్నలు రెండు మూడేనా? వాళ్ళు నువ్వు నువ్వు రెండు మూడు సమాధానాలకు రెండు నువ్వు నువ్వు ఇచ్చినటువంటి మూడు ప్రశ్నలకు సులువుగా ఆన్సర్ వెతుకో వెతుక్కొని నువ్వు ఆ మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేసినావు కదా నువ్వు. అందులో మిగతా ప్రశ్నల గురించి ఎందుకు చెప్పలే నువ్వు? మిగతా ప్రశ్నలు కూడా ఎందుకు చెప్పలేదు? భద్రాద్రి రామగుండం యొక్క పవర్ ప్లాంట్ ఇక్కడ, దాని తర్వాత యాదాద్రి పవర్ ప్రాజెక్టుల యొక్క నువ్వు పెట్టినటువంటి కాస్ట్ ఎంత, దాని నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్ ఎంత, ప్రజలకు వచ్చే లాభం ఎంత, ప్రజలు తిరిగి చెల్లించాల్సింది ఎంత.
ఇవన్నీ ఏవి చేసినా ఇలా తెలంగాణ రాష్ట్రంలో అరవై ఏళ్ల కలను, అరవై మూడేళ్ల కలను సాకారం చేసుకొని ఉద్యోగాలు కావాలని ప్రజలు కొట్లాడి ఏడుస్తూ ఉంటే వాళ్ళ యొక్క పొట్టగొట్టి టీఎస్పీఎస్సీని నడి బజార్లో అమ్ముకుంటుంటే కూడా కళ్ళు మూసుకొని ఇలా మదవెక్కినట్టు ఉన్నటువంటి మీరు ఇలా ఈ కొనుగోలుకు ఎక్కడి నుంచి దాపరించిన పైసలు? అంటే ఎక్కడైతే లూటి చేయగలవో, ఎక్కడైతే ప్రజలను మోసం చేయగలమో, ఎక్కడైతే ఈ కొనుగోలు పద్ధతిలో ఉన్నటువంటి వ్యత్యాసంలో మన దయ్యాలు మింగినట్టు మింగగలమో అక్కడనే నీ కళ్ళు పడ్డాయి తప్ప ఇలా ఉద్యోగాలు ఇచ్చి పేద కుటుంబంలో ఉన్నటువంటి పేదల యొక్క బతుకులు మార్చడానికి ప్రయత్నం నీ లోపల జరగలే. అదే నువ్వు చేసినటువంటి పెద్ద తప్పు, అదే నువ్వు చేసినటువంటి పాపం తప్ప ఇంకోటి కాదు. చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. నువ్వు సునాయాసంగా నువ్వు రాష్ట్రానికి ఒరగబెడతా అన్నది ఏం లేదు. ఎక్కడ దొరికితే అక్కడ ఇవ్వడముడిగా మింగడమే నీ పని అనేది రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయింది.